gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణ మాసంలో శ్రావణ పూర్ణిమ యొక్క ప్రత్యేకతను గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో అనేక పర్వదినాలు వస్తూ ఉంటాయి. విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రావణం. ఈ నక్షత్రం చంద్రునితో కూడిన మాసం కావడంతో శ్రావణ మాసం అని అంటారు. ఈ శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. ఆకాశం మప్పులతో వెండి కొండలను తలపిస్తూ ఉంటుంది. పూర్వకాలం వేదాధ్యయనం శ్రావణ మాసంలోనే ప్రారంభమయ్యేది. ఈ పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, జంధ్యాల పున్నమి, రాఖీ పూర్ణిమ, నూలు పున్నమి, నారికేళ్ల పున్నమిగా వ్యవహరిస్తారు. సోదరులకు సోదరీమణులు ఆప్యాయతతో కట్టే రక్షాబంధన్ కార్యక్రమం భారతీయ సంప్రదాయానికి తార్కాణంగా నిలుస్తుంది. భవిష్యత్ పురాణంలో రక్షాబంధన్ గురించి వివరించారు. విష్ణుమూర్తి దేవతల కోరిక మేరకు బలిచక్రవర్తిని బంధిస్తాడు. అయితే ఆ సమయంలో ఈ రక్షాబంధనం అతనికి రక్షగా నిలుస్తుందని వరమిచ్చినట్టు తెలుస్తోంది. పాల్కూర్కి సోమనాథుడు ఈ పౌర్ణమిని నూలు పున్నమిగా అభివర్ణించాడు. నూలుతో వడికిన జంధ్యాలను ఈ రోజు ధరించడం ప్రత్యేకత. కర్కాటకలో నారికేళ్ల పున్నమిగా పండగ నిర్వహిస్తారు. సోదర సోదరీమణుల అనుబంధానికి చిహ్నంగా రాఖీ పండగ అద్దం పడుతోంది. సర్వం కృష్ణార్పణం. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష.